అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 21వ విడత పైన మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఇప్పటికే చాలామంది రైతులు 21వ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 21వ విడతకు సంబంధించిన అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. మరి అధికారికంగా ఇంకా మనకు డేట్ అనేది ఫిక్స్ కాలేదు, కానీ 21వ విడత పలానా తేదీని ఇస్తామని, కానీ మనకు గతంలో ఇచ్చినటువంటి దాని ప్రకారం చూస్తే ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారంలో ఈ పీఎం కిసాన్ 21వ విడత నిధులు అయితే విడుదలయ్యే అవకాశం ఉందని చెప్పి మనం అంచనా వేసుకోవచ్చు. మరి తొలి విడత డబ్బులను కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జూన్ లో ఇవ్వాల్సిందనమాట 20వ విడత, కానీ మనకు ఆగస్టులో ఇచ్చారు. అంటే మొన్న 2వ తారీఖున ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటనలో భాగంగా మనకి యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ విధంగా విడుదల చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే మనకు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ విధంగా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఏ విధంగా ఇస్తారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అదేవిధంగా ఇక్కడ మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఏం చేయాలి, మరి పీఎం కిసాన్ 21వ విడత డబ్బులను ఏ తేదీ నుంచి మనకు జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం, మరి ఈ యొక్క పీఎం కిసాన్కు అప్లై చేసుకోకుండా ఉంటే ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడతల డబ్బులను విడుదల చేసి 21వ విడత డబ్బుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి 21వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ 2000 రూపాయలను మరొకసారి వేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో మరి 21వ విడత డబ్బులు రావాలి అంటే ఏం చేయాలనే విషయాన్ని మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. మరి 21వ విడత డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, మరి రైతులు ఏం చేయాలనే వివరాలు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇప్పటికే మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని, మరి ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే ప్రకటించినప్పటికీ కూడా ఇక్కడ ఏ అప్డేట్స్ కూడా మనకు అంటే చాలామంది రైతులు ఇంకా చేసుకున్నటువంటి వారు ఉన్నారు. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకోరో అప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు అనేది పడే అవకాశం అయితే లేదు. మరి ఈ విధంగా మనకు ఈ యొక్క డబ్బులను జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలి. ముందుగా మీరు ఇంకా అప్లై చేసుకుని వారు ఉంటే కనుక అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకోవడంతో పాటుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఈకేవైసీతో పాటుగా ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అయితే చేసి పెట్టుకోండి. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతూ ఉన్నాయి. ఈ డబ్బులు విడుదలవుతాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనకు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల అవ్వడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. మరి ఈ విధంగా ఈ యొక్క డబ్బులను తీసుకోవాలంటే ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మనకు అవసరం అన్నమాట. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మనకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత డబ్బులను ప్రధాని మోదీ గారు ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారంలో రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా జమ చేసి మీరు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ అవకాశాన్ని అయితే కల్పించింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత డబ్బులను అయితే తీసుకోవచ్చు. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఖచ్చితంగా అమౌంట్ అనేది విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది. ఖచ్చితంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి మరొకసారి అప్డేట్స్ అయితే ఇచ్చినట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఎవరైనా సరే ఇంకా రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవన్నీ కూడా ఎవరైతే ఇంకా చేసుకోలేదో వారంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండాలని చెప్పేసి మరొకసారి సూచించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా విధిగా చేసుకోవాలి. ఇప్పటికే ఇవి చేసుకోక చాలామంది రైతులు అయితే డబ్బులు తీసుకోలేకపోయారు. మరి అటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇవంతా కూడా మనకి ఇబ్బంది ఉండకూడదు, ఖచ్చితంగా మనకు మేలు జరగాలి అని అనుకుంటే ఇవన్నీ కూడా మనకు అవసరం. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత నిధులను కేంద్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి రైతుకు కూడా ఇక్కడ మేలు జరుగుతుంది. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి.
ఇక ఆటోమేటిక్గా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 21వ విడత డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా వెంటనే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి.
పెట్టుకుని 21వ విడత 2000 రూపాయలనైతే తీసుకోండి, తీసుకోవచ్చు అనమాట. మరి ఎవరికి కూడా రైతులకు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. ఒకసారి చెక్ చేసుకోండి, లిస్టులో పేర్లు చూడండి. మరి అన్నీ కూడా ఉంటే కరెక్ట్గా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు 7,000 రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు 2వ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.